యేసయ్యని నమ్ముకోవడం వల్ల మనం పరలోకపు వారసులం అవుతాం. అందుకని మనం దేవుణ్ణి ఆశ్రయించాలి, దేవుని పాదాల దగ్గరికి రావాలి, ఆయన మాట ప్రకారము జీవించాలి. నువ్వు దేవుని మాట ప్రకారము జీవిస్తూ ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని నువ్వు వెతికిన యెడల నీకు ఏది అవసరమో ఆయన సమస్తమును అనుగ్రహిస్తానని వాగ్దానము చేసి ఉన్నాడు. కనుక వాటి గురించి కాదు, కానీ మొదటిగా మీ జీవితాల్లో, మీ ఆత్మీయ జీవితాల్లో వచ్చినటువంటి పరిపక్వత, మార్పు, వీటి గురించి సాక్ష్యం చెప్పండి. చూడండి, సమరయ స్త్రీ యేసయ్యను కలిసి సమరయ పట్టణంలోనికి సాక్ష్యం చెప్పడానికి వెళ్తుంది. ఆమె ఏమని సాక్ష్యం చెప్పింది? యేసయ్య నన్ను దీవించాడు, ఆశీర్వదించాడు, పొలం ఇచ్చాడు, ఇల్లు ఇచ్చాడు. ఈ ఆ సాక్ష్యము ఏమని చెప్పింది? నా పాపపు స్థితి అంతా నాకు తెలియజేసిన మెస్సయ్యను నేను కలిశాను, యేసయ్యను నేను కలిశాను. ఈరోజు అది బలమైన సాక్ష్యము, దేవుణ్ణి మహిమపరిచే సాక్ష్యం అది. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక మీరు దేవుణ్ణి మహిమపరుస్తూ సాక్ష్యం చెప్పండి. మీ జీవితాల్లో ఖచ్చితంగా ఆత్మీయ మేలులు పొందుకోవాలి. ఎందుకంటే యేసయ్య ఈ లోకంలో జన్మించినప్పుడు దూతలు స్తుతించారు. ఏమని స్తుతించారంటే, సర్వోన్నతుని స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన వారికి భూమి మీద సమాధానము కలుగునుగాక అని చెప్పి దేవదూతలు స్తుతించారు, ఘనపరిచారు, మహిమపరిచారు. కానీ ఆ దేవదూతలు ఒక ఉద్దేశముతో స్తుతించారు, కానీ ఆ స్తుతి ఈ లోకములో నెరవేరుతుందా మన ద్వారా? ఒకసారి ప్రశ్నించుకోండి. ఆయనకిష్టులైన వారికి భూమి మీద సమాధానము కలుగుతుందా? మీరు సమాధానము కలిగి ఉన్నారా లేదా? ఆనాడు దేవదూతలు సర్వోన్నతుని స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన వారికి భూమి మీద సమాధానం. ఆయనకిష్టులు ఎవరు? ఆయనకిష్టులు ఆయన మాట ప్రకారము జీవించేవారు ఆయనకిష్టులు. యేసయ్యకి ఇష్టమైన వాళ్ళు ఎవరో తెలుసా? యేసయ్య మాట వినేవాళ్ళు. ఒక కుటుంబంలో తల్లి తండ్రి ఉన్నప్పుడు ఎవరు ఎక్కువగా బిడ్డల్ని ఇష్టపడుతూ ఉంటారంటే, ఎవరైతే మాట వింటారో వాళ్ళనే ఎక్కువ ఇష్టపడతారు. మాట విన్న వాళ్ళు, నువ్వు మాట వినవు, నేను నీతో మాట్లాడను అంటారు. తల్లి అయినా అంటూ ఉంటుంది, తండ్రి అయినా అదే మాట అంటూ ఉంటారు. ఏంటంటే, నువ్వు నా మాట వినలేదు కాబట్టి నేను నీతో మాట్లాడను. మనము లోక పరంగా తల్లిదండ్రులమయ్యే మన బిడ్డలు మన మాట వినాలని ఆశపడుతున్నప్పుడు, పరలోకపు తండ్రి మహోన్నతుడు, మహాగణుడు, ఆయన మనల్ని రక్తం ఇచ్చి కొని ఉన్నాడు. ఆయన విలువైన రక్తముతో మనల్ని కొని ఉన్నాడు. సిలువలో ఆయన ప్రాణాన్ని త్యాగము చేశాడు. ప్రాణము కంటే ఎక్కువగా మనల్ని ప్రేమించిన దేవుడు. ఆ యేసయ్య మాట మనం విన్నట్లయితే మనము ఆయనకు ఇష్టలుగా జీవిస్తాం. ఆయనకి ఇష్టలుగా జీవిస్తారో వారిలో సమాధానం ఉంటుంది, శత్రువుల మీద ద్వేషం ఉండదు, చుట్టూ ఉన్న వారి మీద అసూయ ఉండదు, మచ్చరం ఉండదు.
తృణీకరించరు ఎవరిని. ప్రతి ఒక్కరితో మరి ప్రేమ కలిగి అందరి విషయంలో క్షమించుకుంటూ ముందుకు వెళ్తారు. ఈరోజు మీ జీవిత విధానం ఎలా ఉంది? క్షమించలేని తత్వం మీలో ఉందా? ఎప్పుడో ఎవరో ఏదో మాట అన్నారు, ఆ మాటకి ఎక్కడలేని వేదన, బాధ. ఆ వ్యక్తిని మాత్రం నేను క్షమించను, నేను చనిపోయేంత వరకు ఆ వ్యక్తిని క్షమించను. ఎవరో ఏదో చేశారు, ఎవరో ఏదో మాట అన్నారు, ఆ వ్యక్తి మొహం చూడం. ఇటువంటి రీతిగా మీరు జీవించి దేవుని మాటకు దూరముగా జీవించి, దేవుడు అంటున్నాడు, యేసయ్య అంటున్నాడు, శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని నిర్మితంగా గాయపరిచిన వారి కొరకు ప్రార్థన చేయండి. కనుక ఎవరు ఈరోజు దేవుని ఉద్దేశాన్ని నెరవేరుస్తున్నారు, దేవుని మాటను నెరవేరుస్తున్నారు? ప్రతి ఒక్కరిని మనఃపూర్వకంగా మనము క్షమించాలి. యేసయ్యను నమ్మిన ప్రతి ఒక్కరము మనము మన జీవితంలో యేసయ్య మహిమ కొరకు, యేసయ్య ఘనత కొరకు సమస్తము చేయవలసిన వారిగా ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఏది చేసినా దేవునికి మహిమ రావాలి అంతే. ఏది చేసినా దేవుణ్ణి ఘనపరచాలి అక్కడ అంతే. ఆ రీతిగా జీవిస్తేనే ఈ లోకంలోని ఉన్నతమైన ఆశీర్వాదాలకు పాత్రులుగా నిలబడతారు, ఉన్నతమైన ఆశీర్వాదాలు పొందుకుంటారు. అంతేగాని ఇష్టానుసారంగా జీవించి కష్టాలు పాలైపోయి దేవుడేదో చేయలేదని మీరు నొచ్చుకుంటే, మీరు బాధపడితే దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. కనుక మీ జీవితంలో యేసయ్య వైపు చూడండి, ప్రతి ఒక్కరిని క్షమించండి. క్షమాపణ, క్షమాపణ, క్షమాపణ. కొంతమంది స్త్రీలకు ఎలా ఉంటుందంటే వాళ్ళ అత్తమామలు అంటే అస్సలు పడదు. అందరూ పడతారు కానీ అత్తమామలు అంటే పడరు. వారిని చూస్తే వారి ఇంటికి వచ్చినా అస్సలు వాళ్ళ మొహం తట్టు కూడా చూడాలనిపించదు, వాళ్ళతో మాట్లాడరు. ఏంటంటే నాకు ఇష్టం లేదు, ఆమె నన్ను కష్టపెట్టింది, నన్ను బాధ పెట్టింది. నిజమే, ఒకవేళ నిన్ను బాధ పెట్టుండొచ్చు, నిన్ను ఇబ్బంది పాలు చేసిండొచ్చు, నిన్ను తృణీకరించవచ్చు. కానీ క్రీస్తు ప్రేమను కలిగి ఉంటే వారిని మనం క్షమించాలి కదా. దేవుని మాటను మనం వింటున్నట్లయితే వారిని క్షమించాలి కదా, వారిని మన్నించాలి కదా. కనుక వారిని క్షమించండి. అలాగనే కొంతమంది భర్తలకు భార్య ఇంటి వారంటే అసలు పడదు, వారిని అంటేనే కోపము, అసూయ, ద్వేషము, మచ్చరాలతో ఉంటారు. కొంతమంది ఉద్యోగం చేసే దగ్గర ఆ చుట్టూ ఉన్న వాళ్ళతో చాలా ద్వేషిస్తూ తృణీకరిస్తూ ఉంటారు. కనుక మన జీవితంలో ఎప్పుడైతే మనము దేవునికి ఇష్టం లేని వాటిని సమాధి చేస్తామో, దేవునికి ఇష్టం లేనటువంటి వాటిని మనం సమాధి చేసి దేవునికి ఇష్టమైన రీతిగా మనం జీవిస్తామో, మన దేవుడు మన పక్షం నుండి యుద్ధము చేసే దేవుడు, ఆశీర్వదించి దీవించే దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. మత్తయి సువార్త 18వ అధ్యాయం ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త 18వ అధ్యాయము 35వ వచనం, మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకముగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయుననెను. హృదయపూర్వకంగా మీరు మీ సహోదరుని క్షమించకపోతే పరలోకమందున్న తండ్రి కూడా మీ ఎడల అలానే చేస్తారంట, మిమ్మల్ని కూడా క్షమించడట. కనుక మీ జీవితాలు బహుజాగ్రత్త. మనం ఇతరుల ఎడల ఏ మెజర్మెంట్స్ పెడతామో దేవుడు కూడా మన ఎడల అదే కొలబద్ద పెడతాడు. కనుక ఎవరిని తృణీకరించొద్దు, ఎవరి మీద కోపడొద్దు, ఎవరిని బాధ పెట్టొద్దు. దయచేసి ప్రభులో జీవిస్తున్నామనే భయము భక్తి కలిగి దేవుని మహిమపరచాలి, ఘనపరచాలనే మంచి ఉద్దేశంతో ఈరోజు ఒక శ్రేష్టమైన తీర్మానం తీసుకున్నట్లయితే, దేవుణ్ణి మహిమపరచడానికి నువ్వు నిలబడడానికి తీర్మానం తీసుకున్నట్లయితే యేసయ్య నిన్ను ఆశీర్వదించి దీవించడం యేసయ్యకు సాధ్యమే. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరూ మంచి తీర్మానాలు తీసుకోండి. మన హృదయాల్లో యేసయ్యను ప్రతిష్ఠించుకున్నట్లయితే ఆ సంతోషము మనము జీవితాంతము మనం అనుభవించగలము. ప్రభా, నిర్మితంగా ఎవరిని ద్వేషిస్తున్నానో, ఎవరిని బాధ పెడుతున్నానో, ఎవరిని అవమానిస్తున్నానో, ఎవరిని నిందిస్తున్నానో, దేవా వారి విషయంలో నేను వారిని క్షమిస్తున్నానయ్యా, హృదయపూర్వకముగా వారిని క్షమిస్తున్నానని చెప్పండి. ఒకవేళ ఇప్పటి వరకు నీ ఆశీర్వాదానికి అడ్డు ఇదే ఏమో, పరిశుద్ధాత్మ దేవుడు నీకు తెలియచేస్తూ ఉన్నాడు. నీ దీవెనకు అడ్డు ఇదే ఏమో, మనఃపూర్వకంగా నిన్ను ఇబ్బందుల పాలు చేసిన వారిని క్షమించలేకపోతున్నావేమో, నిన్ను బాధ పెట్టిన వారిని క్షమించలేకపోతున్నావేమో. ఈరోజు ప్రభువా మనఃపూర్వకంగా క్షమిస్తానయ్యా, నీ వాక్య ప్రకారము జీవిస్తూ నిన్ను మహిమపరిచే జీవితాన్ని కలిగి ఉంటానయ్యా. ఎవరైతే తీర్మానాలు తీసుకున్నారో మీరు చేతులెత్తి చూపించినట్లయితే మీ కొరకు ప్రత్యేకించి ప్రార్థన చేస్తాను. ప్రతి ఒక్కరూ హృదయాంతరంగముల నుంచి హృదయం మీద చేయి పెట్టుకొని చెప్పండి, యేసయ్యా నా హృదయాన్ని నీకు సమర్పిస్తున్నానయ్యా, నా హృదయంలోనికి రా యేసయ్యా, ఈ పాప భారము మోయలేకపోతున్నానయ్యా, శత్రు భారము మోయలేకపోతున్నానయ్యా, నిర్మితంగా నన్ను గాయపరిచారయ్యా, నన్ను బాధ పెట్టారయ్యా, దానికే వారిని క్షమించలేకపోయాను. ప్రభా ఈరోజు సంపూర్ణంగా నాయన నా శత్రువుల్ని నేను క్షమించడానికి సిద్ధపడుతున్నానయ్యా. నాకు కావలసింది నీవు యేసయ్యా, నీవు నాకు తోడుగా ఉంటే చాలయ్యా. నాకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లకుండా నశింపజేస్తావు తండ్రి.
నీవు నాకు తోడుగా ఉంటే చాలేసయ్యా, నీవు నన్ను నడిపిస్తే చాలయ్యా. ప్రభువా, నాపై కనికరము చూపించు, ప్రతి బంధకము నుంచి విడుదల చేయి నాయనా. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వకృపానిధైన దేవా, మీకు వందనములు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం. అల్ఫాయో మేఘా, మీకు వందనములు, స్తోత్రములు నాయన. నాయన, ప్రతి అంధకార శక్తులు, దురాత్మ శక్తుల ప్రభావాలు, చేతబడి శక్తుల ప్రభావాలను యేసునామములో అగ్నితో కాల్చివేస్తున్నాము తండ్రి. సంపూర్ణ విడుదలను అనుగ్రహించండి. ఈ సమయంలో నాయన ప్రతి బంధకము నుంచి యేసునామములో విడుదలను నాయన అనుగ్రహిస్తున్నందుకు వందనములు, స్తోత్రములు. దుష్టుడు కట్టిన ప్రతి కట్లను నాయన యేసునామములో తెంచివేయండి అయ్యా. సంపూర్ణ విడుదలను అనుగ్రహించండి, సంపూర్ణ విడుదలను అనుగ్రహించండి. మీకు వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. నా ప్రియమైన తండ్రి, నీకు వందనములయ్యా. ప్రేమ కలిగిన దేవా, నీకు వందనములు, స్తోత్రములు. అద్భుత కరుడా, నీకు వందనములు, స్తోత్రములు. ఆశ్చర్య కార్యములు చేయగల దేవా, నీకు వందనములు, స్తోత్రములు. కృప కలిగిన తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నా. పరిశుద్ధాత్ముడా, నీకు వందనములు. ఒక్కొక్కరిని మీరు దర్శిస్తున్నందుకు వందనములు, స్తోత్రములయ్యా. వీరి జీవితంలో అసాధ్యంగా ఉన్న వాటిని సాధ్యపరుస్తున్నందుకు వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నా. ప్రతి కుటుంబం చుట్టూ కంచి వేసి కాపాడండి. ఆత్మీయ మేలులు పొందుకొనుటకు సహాయము చేయండి. ఆత్మీయంగా నా తండ్రి అంతరంగ పురుషుడు నాయన దినదినము నాయన నీలో అభివృద్ధి పొందుటకు సహాయము చేయండి. నీ కృపలో వర్ధిల్లుటకు కృప చూపించండి అయ్యా. నీ సమాధానంతో నింపమని, సంతోషము శాంతిని మెండుగా అనుగ్రహించమని, ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని, సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకే సమర్పించుకుంటూ యేసు నామములో, యేసనే శక్తి గల నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పెద్దగా చెప్పండి ఆమేన్, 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 ఆమేన్. షలోమ్. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక.